అంజనమ్మ నరసింహరావుల పుణ్య పంట, లక్ష్మీకాంత హృదయారవింద పోతన కుమార మృదుల జన్మ ప్రదాత, కావలి వంశ కిరీటి అశోక కుమార, అశోక కుమార. మదర్ చారిటబుల్ ట్రస్ట్ సేవలలో చిరంజీవివైనావయా. మీ ఇంటి ఆడపడుచు ఆది పరాశక్తి పరవశించి మురిసిపోవునయ్యా. వైభవాలు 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 వచ్చరో, శ్రీకృష్ణదేవరాయ పురస్కార వైభవాలురో. వైభవాలు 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 వచ్చరో, శ్రీకృష్ణదేవరాయ పురస్కార వైభవాలురో. అమ్మ ప్రేమానురాగముతో సత్కార వైభవాలురో, మమతల కోవెల రాయల సీమలో వైభవాలురో వైభవాలురో. రాయలేలిన గడ్డ రణకొండ పెనుగొండలు వైభవాలురో వైభవాలురో. రాయల వారి వైభవాలురో, భువన విజయ వైభవాలురో. వైభవాలు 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 వచ్చరో, శ్రీకృష్ణదేవరాయ పురస్కార వైభవాలురో. కరుణాంతరంగాలకు కమనీయ మూర్తులకు సన్మాన వైభవాలురో, అన్నదాత విద్యాన్నదాతలకు సత్కార వైభవాలురో. అనాథలనే బిడ్డలుగా ఆదరించు మహనీయులకు సన్మాన వైభవాలురో. వైభవాలు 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 వచ్చరో, శ్రీకృష్ణదేవరాయ పురస్కార వైభవాలు. ఇవి కళామ తల్లిని మురిపించే వైభవాలురో, కవితమ తల్లిని మురిపించే వైభవాలురో వైభవాలురో. ఇవి కళా భారతికి సన్మాన వైభవాలు రో, తెలుగు తల్లికి మరుమల్లెల సేవ వైభవాలు వైభవాలు రో, వైభవాలు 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 వచ్చరో. శ్రీకృష్ణదేవరాయ పురస్కార వైభవాలు రో, వైభవాలు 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 వచ్చరో. శ్రీకృష్ణదేవరాయ పురస్కార వైభవాలు రో.